ఈరోజు వాగ్దానం శుక్రవారము ఇరవై ఎనిమిదో తారీఖు, మరి చివరి చివరి రోజు ఇదే. ఈ నెలకి ఈ నెలకి చివరి రోజు. ఫిబ్రవరి మాసం అంతా కూడా దేవుడు తన సన్నిధి మనకు తోడుగా ఉంచి చక్కగా అద్భుతంగా మరి దీవించిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. మరి ఈరోజు ప్రియులారా, ప్రసంగ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనంలో నుంచి వాక్యాన్ని తీసుకుని ధ్యానం చేసుకుందాం. వాగ్దానం ఏంటంటే, వాక్యం ఏంటంటే, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలం అంటే ఒక అభిషేక తైలం లాంటిది అనమాట. తైలం అంటే నూనె, దానికి ఇంగ్లీష్లో రాయబడింది. దాని గురించి మరి సుగంధ తైలం అంటే ఒక మంచి గుడ్ పెర్ఫ్యూమ్ కలిగినటువంటి ఆయింట్మెంట్ అని అంట. అంటే ఒక అభిషేక తైలం, అది చక్కగా అది మంచి వాసన వస్తుందండి. దానికంటే కూడా ఆ వాసన కంటే కూడా మరి మంచి దానికంటే కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పేరు, మంచి పేరు మేలు అంట. అంటే వాటికంటే కూడా నీకు పేరు ఉంటే మంచిదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నిజంగా ఈ లోకంలో మనకి ఆ పేరును మించింది లేదండి. మంచి పేరు అదే ఘనత, అదే సంపద, అదే ఆస్తి. గొప్ప పేరు అంటే మంచిదని అంట. మరి చాలామంది చూస్తూ ఉంటే పలానా వాళ్ళు అతను లేకపోయినా కానీ అతను నీతిమంతుడు అని చెప్పేసి కొంతమంది గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. వారు చేసిన క్రియలు కావచ్చు, వారి పనులు కావచ్చు, వారి విధానం కావచ్చు, చూస్తుంటే సంతోషం కలిగిస్తూ ఉంటుంది. ఏమంటే ఈ రోజుల్లో మనుషులు మనకి ఏదో ఉందని, మనం మంచి వస్త్రాలు కడుతున్నామని, మన దగ్గర మంచి బిల్డింగ్లు ఉన్నాయని, లేకపోతే కార్లు ఉన్నాయనో, లేకపోతే ఆర్థిక సమృద్ధిగా ఉందేమో, అంటే ఆర్థిక పరిస్థితులు సమృద్ధిగా ఉంటున్నాయని మనల్ని ఎవరు లెక్క చేయరండి. ప్రతి మనిషి కూడా మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఈరోజు సమాజంలో చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి దాకా అందరికీ తెలివితేటలు పెరిగిపోయాయి. ఖచ్చితంగా వాళ్ళు ఎదుటివారిని అంచనా వేయగలుగుతున్నారు. ఎదుటివారి విషయంలో వారు ఒక అవగాహన కలిగి ఉంటున్నారు. కాబట్టి ఎవరు కూడా మరి ప్రభు సన్నిధిలో మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను పిల్లరా, ఐదు ఏదో ఉందని మనుషులు ఎవరిని గౌరవించట్లా. వాళ్ళ క్యారెక్టర్ని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి, వారి క్రియలను బట్టి మనుషుల్ని ప్రజలు గుర్తిస్తున్నారు, అలాగే గౌరవిస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక మాట రాయబడుతుంది, చివరి మాట, వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైరి. అంటే సాక్ష్యము అంటే మంచి పేరండి. సాక్ష్యం అంటే మంచి పేరు. దేవుని యొక్క సన్నిధిలో సాక్ష్యం పొందిన వారు ఎవరయ్యారంటే, మంచి పేరు పొందుకున్న వారు ఎవరయ్యారంటే విశ్వాసాన్ని బట్టి తమ జీవితాన్ని కాపాడుకున్నవారు, విశ్వాసం ద్వారా తమ సాక్ష్యాన్ని కాపాడుకున్నవారు మంచి సాక్ష్యాన్ని పొందిన వారుగా ఉన్నారంట. హెబ్రీ హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఉంటాడు, పత్రిక రాసినటువంటి అత ఆ భక్తుడు రాస్తూ ఉంటాడండి. దానిలో కొంతమంది పదకొండవ అధ్యాయంలో కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు ఏంటంటే హేబేలు, హానోకు, అలాగే మరి నోవాహు, అబ్రహాము, శారాయి, ఇస్సాకు, ఏమండి యాకోబు, యోసేపు, మోషే, రాహాబును వేశ్య, గిద్యోను, బారాకు, సంసోను, యోఫ్తా, దావీదు, సమూయేలు, వీళ్ళందరి చరిత్రల గురించి చెప్తా ఆ పత్రిక రాసిన పత్రికాకారుడు అంటాడు, వీళ్ళందరూ కూడా తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైరి. నిజంగా నేను ఇప్పుడు చెప్పిన పేర్లు ఉన్నటువంటి అన్నీ కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయాలు ఉన్నాయండి. వారు ఏ రీతిగా సాక్ష్యం పొందుకున్నారు, ఏ రీతిగా ప్రభువుని నమ్మారు, ఏ రీతిగా విశ్వాసం బట్టి నడుచుకున్నారు, ఏ రీతిగా విశ్వాసం బట్టి వారి జీవితాలను ప్రభువుకు సమర్పించుకొని మనలాంటి విశ్వాసం మాదిరికరంగా ఉన్నారనే విషయాలు అన్నీ కూడా మరి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయాలు చాలా స్పష్టంగా రాయబడుతున్నాయి. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మంచి పేరు అంటే మంచి సాక్ష్యం అండి. ఇక క్రైస్తవ భక్తుడికి మంచి పేరు అంటే మంచి సాక్ష్యమే. వాడికి సాక్ష్యం లేదు రానంటే వాడికి పేరు లేదు. ఇంకా ఇంకా పేరు లేకుండా సాక్ష్యం లేకుండా మనం ఎందుకు బ్రతికి ఉపయోగం లేదు కదా. ఎందుకంటే అందరు మనుషులు బ్రతుకుతున్నాం, మనం బ్రతుకుతున్నాం. మనకు ఒక సాక్ష్యం కావాలి, అంటే మనకు ఒక మంచి పేరు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ప్రియులారా, ప్రకటన గ్రంథంలో పద్నాలుగు వచ్చే పదమూడు వచ్చిన ఒక మాట ఉంది చెప్పన. ఆ మాట ఏంటంటే, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. భూమి మీద మనం చేసిన ప్రతి క్రియ కూడా మన వెంట వస్తుందంటండి, మన వెంటే ఉంటుందంట. దాన్ని బట్టే మనకి మంచి పేరు, దాన్ని బట్టి మనకి మంచి సాక్ష్యం. ఎందుకంటే మనం చేసిన మంచిదే కానీ చెడ్డదే కానీ ప్రతిదీ కూడా దేవుని సన్నిధిలో దేవుని యొద్దకి వస్తుంది. దాన్ని బట్టి మన క్రియలను బట్టి మనము మంచి పేరు పొందుకుంటామని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఏముందంటే ప్రియులారా, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయ్యు కోరదయ్యను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు అంటే చాలా గొప్పదంట. అలాగే మనకు వాగ్దానంలో చెప్పండి మాట కూడా ఏముందండి, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఏదున్నా ఏది లేకపోయినా మన జీవితానికి ఒక మంచి సాక్ష్యం, ఒక మంచి పేరు చాలండి. ఈ లోకంలో దేవుని నమ్ముకున్నందుకు అదే మనకు గొప్ప ధన్యత. దాన్ని బట్టే మనకున్న పేరుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం ఏంటంటే నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి దేవుడు మంచి పేరును దయచేయనుగాక. నీ పేరుని దేవుడు వ్యాపింపజేసి నీ ఖ్యాతిని దేవుడు విస్తరింపచేయనుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమతో నీ కొందనాలయ్యా, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలని వాక్యం సెలవిస్తుంది. ఒక్కోసారి మంచి పేరుని సంపాదించుకోవడానికి చాలా కష్టపడాలి నాయన. ఒక్కోసారి అంత సంపాదించిన పేరు అంతా కూడా ఏదో చిన్న బలహీనత వల్ల ఆ పేరంతా పోతుంది నాయన. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరైతే నీ మాటలు వింటున్నారో ప్రభువా, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి మంచి పేరు శాశ్వతంగా చిరకాలంగా నిలబడి నీ నామానికి మహిమకరంగా సాక్షులుగా ఉండటకు సహాయం చేయండి. కృపతో నింపండి, బలపరచండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.